Hi hello friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కానీ బాగున్నారని కోరుకుంటున్నా. అందరు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. స్కూల్ పంపించాలి కదా ఫ్రెండ్స్ పిల్లల్ని, అందుకు నేను రోజున వంటలు చేస్తున్నాను. లేచి అన్నం చేసినాను ఫ్రెండ్స్. ఇక శివకాయ కూర అలసిందలు వేసి రెండు కలిపి చేస్తున్నాను ఫ్రెండ్స్.
వంట అయిపోయింది ఫ్రెండ్స్. క్యారియర్ పెట్టాలి పిల్లలకి. ఇప్పుడు మా ఆయన తల్ల ఇంట్లో ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని వస్తాను. టీ తాగి ఇక్కడే కూర్చున్నాడు ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడే టీ తాగినా ఫ్రెండ్స్.
క్యారియర్ పెట్టాలి ఫ్రెండ్స్, పిల్లల టైం అవుతుంది. ఒక గిన్నెలు కావాలా నీకు?
రోజు మార్చుకున్నాడు. ఈ పరుపులు తీసేయండి.
లేట్ అయింది ఫ్రెండ్స్ ఎలా, అందుకు తొందర తొందరగా చేస్తున్నారు. బెల్ట్ లీడ ఉన్నాయి కదా ఇక్కడ.
నేను
ఇక మా ఆయనకు పని పాటలేదు, సెల్లు చూసుకుంటా కూర్చున్నాడు.
ఏ లేదబ్బా, ఫోన్ చేస్తున్నా.
రెడీ అవుతున్నారు ఫ్రెండ్స్, లేట్ అయింది ఈ రోజని. ఇంకా ఇంకా పరుపులు ఇప్పుడు మడత చేసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు మా తమ్ముని వాళ్ళని వదలడానికి పోతున్నది ఫ్రెండ్స్.
వెళ్ళడానికి పోతున్నా ఫ్రెండ్స్. ఈరోజు వైట్ డ్రెస్ కదా, వాళ్ళకి క్యారియర్ పట్టుకొని పోలేరని నేను పోతున్నాను. పోతున్నారు వాళ్ళు. ఇంకా అమ్మ చెల్లెలు కొడుకు ఒక్కడ చూస్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా రాలే ఇద్దరు పిల్లలు.
హాయ్.
ఇంకా అమ్మ చెల్లెలు పిల్లలు ఫ్రెండ్స్. ఎక్కించిన ఫ్రెండ్స్, పోతుంది బస్. తాత టీ తాగితే తాగినా. ఇడిసి వచ్చిన ఫ్రెండ్స్ పిల్లల్ని. బస్ వచ్చింది, ఎక్కించి వచ్చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, రోజు వీడియోలు తీస్తుంటుంది మా భార్యకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు కావాలి, మర్చిపోకండి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఈ ఛానల్ని.
హాయ్ ఫ్రెండ్స్, ఇక మా పిల్లలు స్కూల్ పంపించిన ఇప్పుడు మళ్ళీ ఈ పిల్లలకి జడేస్తున్నా ఫ్రెండ్స్, ఇల్లు వాళ్ళ కాలేజీకి.
Hi friends, good morning.
పని కానీ చేసుకోలేదు ఫ్రెండ్స్ ఇంతవరకు. పిల్లల్ని పంపించకనే టైం సరిపోతుంది, ఒక్క పని కానీ చేసుకోలేదు. ఇప్పుడు బట్టలు మడత చేస్తున్నా. పోతున్నారు ఫ్రెండ్స్ మా ఆయన ఇద్దరు పిల్లలు అందరు పోతున్నారు. ఇప్పుడు ఎవరు లేరు, పోతున్నారు మా పిల్లలు. నీళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్, పట్టుకుంటున్నారు జనాలు. అన్నం తింటున్నా ఫ్రెండ్స్. పిల్లలు పోయినా కంటే పని అంతా చేసుకున్నా, బట్టలు ఉతికి అన్నీ చేసుకుని అంట్లో అన్నీ ఇంట్లో బండలన్నీ తుడుచుకొని అన్నీ చేసుకుంటే వాళ్ళకి పన్నెండు అయింది ఫ్రెండ్స్, టైం పన్నెండు అయింది. నేను ఇప్పుడు అన్నం తింటున్నా. శివకాయ కూర అన్నము చేసిన, దీనిలో అలసందలు చేసిన ఫ్రెండ్స్.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో కానీ నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే, పాత వాళ్ళు అంటే చూసిన వాళ్ళంటే ఏం కాదు, ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి, subscribe చేసుకోండి. మీకు ఎలా వీడియోలు చేయాలో అలా అంటే నచ్చినట్ట మీకు అంటే మీ ఒపీనియన్ కానీ చెప్పండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు ఇష్టమైనట్టుగానే వీడియోలు చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.